వావ్! చూసారా పకోడీ అండి. బయట క్లైమేట్ మనకి చాలా చల్లగా ఉంది. వర్షం పడుతుంది కదా! సో, అప్పుడు మనం వేడి వేడిగా పకోడీ తింటే ఉంటదండి. చాలా బావుంటది. అయితే మీరు కూడా ఏమేమి ఐటెమ్స్ వేసుకున్నారు? ఈరోజు వర్షం కదా! చాలా టూ మచ్‌గా ఉంది వర్షం. అలాంటప్పుడు మనం వేడివేడిగా పకోడీ తింటే ఉంటదండి వర్షంలో. ఇంకా ఇంకా తినాలనిపిత్తది. ఆ మాట చెప్తేనే మనకు నోట్లో నో నోళ్ళు నీ నీళ్ళొచ్చేస్తాయి నోట్లో. అంత బావుంటదండి పకోడీ. సో, ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడకుండా ఉండరు పకోడీ. సో, వేడివేడిగా అందులోకి మనకి వర్షం అయితే చాలా టూ మచ్‌గా ఉంది కదా బయట. సో, అందు గురించనండి వేడి వేడి పకోడీ అండి. సో, పకోడీ ఇష్టపడకుండా ఎవ్వరు ఉండరు. సో, అందులోకి బయట అయితే చాలా కూల్ కూల్‌గా ఉంది. మనం బయటికెళ్ళైనా మనం వేడిగా తినాలనిపిత్తదండి మనకి ఏదైనా కూడా. అది మన ఇంట్లో అయితే. సో, చూస్తున్నారు కదా, శనగపిండి దానికి పచ్చిమిర్చి, మన ఉల్లిపాయ ముక్కలు అండ్ దీంట్లో బియ్యం పిండి వేసుకోవాలండి లైట్‌గా. అండ్ సాల్టు, అల్లం పేస్టు. చాలా టేస్ట్‌గా అయితే ఉంటుందండి అల్లం పేస్ట్ వేయడం వల్ల. సో, చిటికెడు అంత కారం కూడా వేసుకోవాలి. ధనియాల పౌడర్ ఉంటే ధనియాల పౌడర్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ ఉంటే లైట్‌గా మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం ముక్క అయితే కంపల్సరీ వేసుకోవాలండి. కరివేపాకు ఉన్నా సరే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కానీ దీని టేస్ట్ అయితే ఉంటుందండి అస్సలు. చూస్తుంటే నాకైతే నోరూరిపోతుంది. ఇంకాని ఇంకా వేసాకైతే ఇంకా బాగుంటుంది. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక పది నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలైనా నానాలండి. నానాక బాగా వస్తాయి పకోడీలు అన్నది, కరకరలాడతాయి. సో, కొంచెం టైం ఎక్కువ పడుద్ది, ఎందుకంటే ఏగాలంటే కొంచెం ఎక్కువ టైం పడుద్ది. ఒక ఇరవై నిమిషాల దాకా పడుద్దండి ఏగడానికి. సో, చూస్తున్నారు కదా, అయితే కలర్ కొంచెం చేంజ్ వచ్చింది. వెంటనే తిరిగేసాను. చాలా బాగుంటుందండి ఈ పకోడీ అయితే. వావ్! చాలా చాలా బాగుంటుంది. అండ్ కొంచెం జోరైందనండి శనగపిండి వేసాను. మీరే చూస్తున్నారు కదా, బియ్యం పిండి కూడా వేసుకోవాలి. బియ్యం పిండి వేస్తే ఆయిల్ అన్నది ఎక్కువ లాక్కుండా ఉంటుందండి. టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలి. టేస్ట్ అయితేనండి ఇంకా చెప్పక్కర్లొద్దు, అంత బాగుంటుందండి. సో, రెండో వాయి వేస్తున్నాను. నేను వేస్తుంటేనే నా నోట్లో నోరు నీళ్ళు వచ్చేస్తున్నాయి. అంత టేస్ట్గా అంత బాగుంటుందండి. సో, ప్రతి ఒక్కళ్ళు మిస్ కావద్దు. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కంపల్సరీ లైక్ చేయండి. ఛానల్ అన్నది సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు. సో, చూస్తున్నారు కదా, ఇవైతే వేసాను వేస్తున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి, ఒక రెండు వాయిలు వస్తుందండి. సో, మీరే చూస్తున్నారు కదా, ఇలా ఖాళీలో కూడా ఆయిల్లో ఉన్నప్పుడు వేసేసుకోవాలి. సో ఇవి అయితే ఏగిపోయినాయి. భలే ఉంటాయి కదండి పకోడీ. సేమ్ మనకి బయట అమ్మే పకోడీలా కరకరలాడుతూ ఉంటాయి కొంచెం ఎక్కువసేపు ఏగితే. సో చా ఒక్క పది నిమిషాలు ఒక ఇరవై నిమిషాలు ముందు నానబెట్టుకోవాలండి. మనకి ఎక్కువ కరకరలాడతాయి. సేమ్ మనం బయట కొనుక్కుంటాం కదా పకోడీ, అలాగే ఉంటుంది, అంతే టేస్ట్ ఉంటుందండి. సో చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. అందులోకి బయట క్లైమేట్ సూపర్ ఉంది కదండి. ఇలా మనకు వేడివేడిగా పచ్చిమిర్చి బజ్జీ అయినా సరే, ఉల్లిపాయ పకోడీ అయినా సరే, మనకు వేడిగా సమోసా అయినా సరే, ఏదైనా వేడిగా తినాలనిపిస్తుంది. బయట వాతావరణం కూల్గా ఉంది కదా, సో అందు గురించానండి. చాలా బాగుంటుందండి. చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయినా చేయండి.